దళితుల భూములు కబ్జా చేస్తున్న కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం దొంగల రాజ్యం కాదు my dear కూటమి కబ్జాదారులు. దళితుల భూములు కబ్జా చేయడానికి కొంచెమైనా సిగ్గుండాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కనీసం టూ ఇయర్స్ కాలేదు, అప్పుడే మొదలు పెట్టారు దోచుకోవడం. ఆ భూమి కూడా వేరే వేరే పార్టీ వాళ్ళ దళితులది కాదు, వాళ్ళు అభిమానించే కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అభిమానులదే. దళితులు కూడా ఇంత దారుణం ఏంట్రా బాబు? మామిడి చెట్లు నరికేసి పెట్రోల్ పోసి తగలెట్టడం ఎంత అన్యాయం ఇది. నిజంగా మీకు భూమి గురించి ఒరిజినల్ ప్రూఫ్స్ ఉంటే పగటి పూట చెట్లు నరికివేయచ్చు కదా. నైట్ టైంలో ఆ దారుణం చేయాల్సిన పని ఏంటి? మీరు ఫేక్ అని అర్థం. ఇలాంటి భూ కబ్జా చేస్తున్నటువంటి వారిని ఏ ప్రభుత్వమైనా ఎక్స్క్యూజ్ చేయదు అని పార్టీ కార్యకర్తలు మానవత్వంతో వ్యవహరించాలి.
గోగా పంట కావచ్చు, కంది పంట కావచ్చు, మొత్తం సార్ జేసీబీతో పెద్ద పెద్ద చెట్లన్నింటినీ లోడిచ్చి వాటన్నిటిని పెట్రోల్ పోసి కాల్చడం జరిగింది సార్.
కాయలతో కూడా కాల్చినారు తండ్రి.
జేసీబీకి అడ్డం పడినా కానీ
వాళ్ళు అక్రమంగా కాల్చినారు. నన్ను కూడా కాలుస్తారు అనుకున్నాము బండి రోడ్లో.
జేసీబీతో అడ్డం పడినా కానీ మా తండ్రి గారిని కూడా బయటికి ఈడ్చారు. అప్పుడు మోకాలు కూడా ఇదిగా చేయలేదు సార్. ఎంత అకృత్యాలకు పాల్పడుతున్నారంటే అంత అకృత అకృత్యాలు పాల్పడుతున్నారు సార్ వాళ్ళు సార్. అలాగే నిన్న ఇది నిన్నటి రోజు ఏం జరిగిందంటే, ఇది ఆదివారము సెలవు దినం అని చెప్పి, అలాగే మరుసటి రోజు దీపావళి పండుగ అనే సందర్భ కాలం నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు ఎవరు ఉండరనే ఉద్దేశం గమనించి నైట్కి నైటే వాటన్నిటిని చుట్టూ కరెంటు పోల స్తంభాలను నాటి వాటిని పింఛను తీసేసి వాటిని అక్కడ మార్చెట్లను వేయడం జరిగింది సార్. సార్ గతంలో ప్రతి ఒక్కరు తాతంశెట్టి నాగేంద్ర అనుచరులు అందరూ కూడా కలిసి జయరామయ్య అతను భూ కబ్జా చేశాడు, భూ కబ్జా చేశాడని అందరూ కూడా పెట్టారు సార్. ఇప్పుడు చెప్పండి సార్, ఎవరు భూ కబ్జా చేస్తున్నారు? చూడండి ఎంత దారుణంగా ఇది చేశారంటే ఇప్పుడు తెలుస్తుంది కదా సార్ ఎవరు భూ కబ్జా చేశారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు నాకు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందని సమాధానం చెప్పగలుగుతారా సార్? కానీ మేము ఆ గోడిని ఎంతమంది అధికారులు ప్రతి ఒక్క ఆఫీసు చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, ప్రతి ఒక్కరి చుట్టూ తిరుగుతూ తిరిగాము, తిరుగుతున్నాము. ఇప్పుడు కూడా ఎటువంటి ఫలితం లేదు సార్. సార్ ఈ విషయం చెప్పబోయే ముందు వీళ్ళకి ఎందుకు ఇది ఇలా జరిగిందంటే, గత ప్రభుత్వాలన్నీ కూడా మారుతూ వచ్చాయి. గత నలభై ఏళ్ళ నుంచి మేము అనుభవంలో ఉన్నాము. కానీ ఇన్ని ప్రభుత్వాలన్నీ మారుతూ వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ అకృత్యాలకు ఎప్పుడు పాల్పడలేదు సార్. ఎప్పుడు కూడా ఎవరు చేయలేదు. కానీ ఇది ఎందుకు జరిగిందంటే దీని ముందు ఒక చిన్న విషయం జరిగింది సార్. నాకు నాగవరము అక్కడ ఉన్నటువంటి అంటే తాతంశెట్టి ఒక నాగ అంటే వాళ్ళ పంచాయతీ వాళ్ళ ఊర్లోనే నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు సార్. మా కులమే, మా ఫ్రెండే, ఇద్దరు కలిసి చదువుకున్నాం, కలిసి బాగా ఉన్నాం. అతనికి దాదాపు ఇరవై లక్షల వరకు నేను అంటే కొంతమంది దగ్గర తీసి ఇవ్వడం జరిగింది, నేను ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ నుంచి ఇవ్వడం జరిగింది సార్. ఆ మధ్యచంలో అతను తాతంశెట్టి అని వాళ్ళని ఎక్కడికి పార్టీ ఆఫీసు, జనసేన పార్టీ ఆఫీస్కి, అంటే మేము కూడా జనసేన పార్టీ కార్యదర్శులు రైతులమే, అక్కడ పిలిపించి ఏం చేశారంటే ఇరవై లక్షల మధ్యచంలో నీకు నాలుగు లక్షలు ఇస్తాం, మూడు లక్షలు ఇస్తాం, ల్యాండ్ నువ్వు దిక్కుని సార్ చేసుకోపో అది ఇది అనడం జరిగింది సార్. ఎవరు బాధ్యులైనటువంటి ఎవరు అతను పెద్దబాబు వాళ్ళ అన్నయ్యని మనోహర్ని అతన్ని పక్కన కూర్చొని పెట్టుకుని మరీ నన్ను నిలబెట్టి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు సార్. ఆ విషయాన్ని పక్కనే ఉన్నటువంటి మా వర్గానికి చెందినటువంటి నగిరిపాటి మహేష్ గారు ప్రశ్నించడంతో ఇదేనా, ఎవరు బాధ్యులు, ఇక్కడ ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగిందని మీకు లేదా అనే విషయం అక్కడ చెప్పడం జరిగింది. దాంతో కొద్దిగా వాగ్దానంలో జరగడం జరిగింది. అప్పుడు కూడా కుల నిందలు అనేవి చేయడం జరిగింది సార్. నేనేమనుకున్నా అంటే మా ఊరోళ్ళే కదా, పోనీలే మా ఊరోళ్ళే కదా అని అనడం జరిగింది. ఈ విషయాన్ని నగిరిపాటి మహేష్ గారు మాత్రం ఖండించాడు. ఖండించినప్పుడు మా ఊర్లో మేము ఇంతే, మేము చేసేది ఇదే అని కూడా అన్నారు. సాక్షాత్ ఈ విషయాలన్నీ కూడా మన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ముందే జరిగాయి సార్. ఇదైతే చాలా బాధాకరమైన విషయం సార్. ఆ విషయంలో నేను ఒప్పుకోలేదనే విషయాన్ని ఈ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ యొక్క ఏదంటే ఈయన బలగాలు ఏమున్నాయి, ఆర్థికంగా ఈయన దెబ్బతీస్తే ఏ విధంగా కుంగదీయాలనే ఉద్దేశంతో నా మాట వినవా అని చెప్పి వీన్నిటిని ఆలోచించి ఏది మాది ఆన్లైన్ ఎక్కలేదని దృష్టిలో పెట్టుకొని ఈ సాయి కిషోర్ని పార్టీల ఆఫీసులో చేర్పించి ఈ విధంగా తోటనంతటిని పెట్రోల్ పోసి కాల్చడం జరిగింది సార్.
రెండు నిప్పులు పెట్టి కాల్చేసినారు తల్లి, కాయలతో కూడా కాల్చేసినారు వాళ్ళు.
సార్ ఇంకొక చిన్న విషయము, ఇక్కడ రిజర్వేషన్ అని అంటున్నారు. నాకు నేను ఒక టీచర్గా పనిచేస్తున్నా సార్. నాకు అంత నాకు తెలిసినంత వరకు రిజర్వేషన్ అని అంటే ఇక్కడ ఒక దళిత్ ఎమ్మెల్యే కానీ దళిత వ్యక్తులకి సంబంధించిన వ్యక్తులు కానీ అధికారంలోకి వస్తే అక్కడ దళితులపైన ఎటువంటి దాడులు జరగవు అని ఒక భరోసా నమ్మకంతో ఉంటుందని మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు ఈ రిజర్వేషన్ కల్పించినారని నేను అనుకుంటున్నాను సార్. కానీ ఇంత మా దళిత వాడికి సంబంధించిన మా అరవ శ్రీధర్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇంత దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నా కానీ ఇక్కడ ఎటువంటి ఎటువంటి చర్యలు పాల్పడడం, ఎటువంటి ఆయన ముందే ఇంత నిందలేస్తూ ఉన్నా, ఈ విధంగా కులదోషణలు చేస్తూ ఉన్నా, అలాగే ఇటువంటి చేస్తూ ఉన్నా కానీ చర్యలు చేస్తున్నా కానీ ఎక్కడ న్యాయం జరగడం లేదు సార్. సార్ ఇక్కడ వీళ్ళు మేము రాష్ట్ర మేము కార్యదర్శి, మేము జనసేన పార్టీ నాయకులు అని చెప్పి ఇక్కడ ఆ జనసేన పార్టీ నాయకులను చెబుతూనే మమ్మల్ని అక్కడ ఉన్న వారిని అంటరానులుగా చూస్తా, ఏది సేమ్ పార్టీలో ఉన్నటువంటి మమ్మల్ని కూడా అంటరానులుగా చూస్తూ నింది నిందిస్తూ కూడా ఏదో ఒక ప్రెస్ మీట్లో ఎవరో గురించి ఒక వీడియో పెడితే అప్పుడు అతను ధర్మాత్ముడు అతనే వీడియోలో ఇది చేస్తారు. కానీ మా గోడ్ని కూడా ఈ ఊరికి ఎక్కడ కూడా అనేది ఇంతవరకు ఎక్కడ బయటికి రావడం లేదు సార్. దయచేసి ఈ వీడియోని అంత విషయాన్ని అంతా కూడా ఆ విషయాన్ని అంతా కూడా అందరికీ తెలియజేయాలని కొనుక్కున్నాం సార్. అలాగే మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అలాగే మా అనిత మేడం గారు సార్ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మా పేదలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. దళిత.
చాలే కామ్రేడ్ ఒకరోజు.